Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన ప్లాట్ తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి 400 స్క్వేర్ యార్డ్స్, 400 గజాల ప్లాట్. ఇది సూరజ్ నగర్ కాలనీలో ఉంటుంది, తుర్కయాంజల్ ఎక్స్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో. సో కనిపిస్తుంది కదా, ఇది 60 ఫీట్ రోడ్, నాగార్జున సాగర్ హైవేకి మంచి ఏరియా, మంచి స్కూల్స్, కాలేజెస్, మంచి డెవలప్మెంట్ జరుగుతున్న ఏరియా. నాగార్జున సాగర్ హైవేకి 300 మీటర్ దూరంలోనే అద్భుతమైన ప్లాట్. ఇది వచ్చేసి నాగార్జున సాగర్ హైవే 200 ఫీట్ రోడ్ అది. సో కనిపిస్తుంది కదా, సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అనమాట. కనిపిస్తుంది కదా, 400 స్క్వేర్ యార్డ్స్, 400 గజాల ప్లాట్ ఇది. South east corner bit, commercial plot. అద్భుతమైన షటర్స్, మంచి రెంట్ పర్పస్కి లీజ్ కూడా ఇచ్చుకోవచ్చు. 400 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ సేల్కి ఉంది. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దీని సైజ్ వచ్చేసి 50 ఇంటూ 72, 50 ఇంటూ 72. ఇది సూరజ్ నగర్ కాలనీ, ముందర 30 ఫీట్ రోడ్ ఉంది. సో చాలా అద్భుతమైన ప్లాట్. తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. నాగార్జున సాగర్ హైవేకి LB Nagar నుంచి 10 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన ప్లాట్ ఇది సేల్ కి ఉంది. ప్రైస్ వచ్చేసి గజానికి 48,000 అని చెప్తా ఉన్నారు. సో ఓనర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. So LB Nagar outer ring road దగ్గరలో టీసీఎస్ కంపెనీకి, ఫాక్స్కాన్ కంపెనీకి, కలెక్టరేట్ ఆఫీస్కి, వండర్లాకి అతి సమీపంలోనే అద్భుతమైన ప్లాట్ ఇది. మంచి డెవలప్మెంట్ జరుగుతున్న ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న అద్భుతమైన ప్లాట్ ఇది. చాలా బాగుంటుంది. సో మీరు రెంట్కి, లీజుకి ఇచ్చుకున్న, రెంట్ పర్పస్ కున్న, కమర్షియల్గా షటర్స్ వేసుకున్న, రెంట్కి ఇచ్చుకున్న దాదాపు ₹1,00,000 వచ్చే అద్భుతమైన ప్లాట్ సేల్కి ఉంది. సో స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి సంబంధించిన డీటెయిల్ తెలుసుకోండి. సో ఓనర్కి డబ్బులు అర్జెంట్ ఉన్నాయి కాబట్టి 48,000 గజానికి అమ్ముతా ఉన్నాడు. సో ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఓనర్తో మాట్లాడుకుంటే పైన స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు, పూర్తి డీటెయిల్స్ చెప్పబడుతుంది.